ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ముత్యాలపురం అనే గ్రామంలో ధనగుప్తుడు అనేటటువంటి ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. అతడు పలు దేశాలు తిరిగి వ్యాపారంలో చాలా డబ్బు సంపాదించాడు. ఎప్పుడూ ఆడంబరంగా ఉండేవాడు. సుఖభోగాలతో రోజులు గడిపేవాడు. ఒకరోజు ధనగుప్తుడు ఒక పట్టణానికి వెళ్ళవలసి వచ్చింది. ఇప్పటిలాగా అప్పట్లో బస్సులవి లేవు కదా, కాబట్టి అతను నడిచే వెళ్లాల్సి వచ్చింది. తెల్లవారుజామునే బయలుదేరాడు. మధ్యాహ్నం ఎండపడడంతో బాగా అలసిపోయాడు. ఎక్కడైనా కొంచెం అలసట తీర్చుకుందామంటే ఎక్కడా తగిన చోటు కనిపించలేదు. ఇంకా కొంత ముందుకు నడిచేటప్పటికీ అక్కడ ఒక పెద్ద వృక్షం కనిపించింది. అమ్మయ్యా, ఈ చెట్టు కింద నేను హాయిగా సేద తీరొచ్చు అనుకున్నాడు ధనగుప్తుడు. వెళ్ళి ఆ చెట్టు నీడలో కూర్చున్నాడు. చల్లగా గాలి వీస్తోంది. అతనికి పరమానందమైపోయింది. అలాగే కాళ్ళు చాచి పడుకున్నాడు. ఆహా, దాహంతో అలమటిస్తున్న నాకు ఇప్పుడు త్రాగడానికి కొంచెం మంచినీరు దొరికితే ఎంత బాగుంటుందో అని తలుచుకున్నాడు. వెంటనే ఒక పాత్రలో చల్లని మంచినీరు అతని ముందు ప్రత్యక్షమైంది. అతడు ఆశ్చర్యపోతూ ఆ నీళ్లు తీసుకుని త్రాగాడు. అమృతంలా అనిపించినవి. దానితో అతని దాహం తీరిపోయింది. ఇంతకు తాను ఏ వృక్షం కింద కూర్చున్నాడో అది సామాన్యమైన వృక్షం కాదని, కోరినది కోరినట్లుగా ప్రసాదించే కల్పవృక్షమని ధనగుప్తునికి తెలియదు. అతడు మళ్ళీ ఇలా తలిచాడు. నా దాహమేమో ఇప్పుడు తీరిపోయింది, కానీ భయంకరమైన ఆకలేస్తోంది. కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. నాకిప్పుడు మంచి భోజనం దొరికితే ఎంత బాగుంటుందో అనుకున్నాడు. మరుక్షణం పంచభక్ష పరమాన్నాలతో కూడిన విందు భోజనం అతని ముందు సిద్ధంగా ఉంది. పరమానందంతో ధనగుప్తుడు అన్నం, సాంబారు, పప్పు, రసం, పెరుగు, వడలు, పాయసాన్నం అన్నిటినీ పుష్కలంగా ఆరగించేశాడు. అతని ఆకలి తీరింది. చాలాసేపు ఎండలో నడవడం వల్ల అలసిపోయిన ధనగుప్తునికి మంచి భోజనం ఆరగించడంతో కాస్త కునుకు తీయాలనిపించింది. కానీ మట్టి నేలపై పరుపు లేకుండా, తలదిండు లేకుండా ఎలా పడుకోవాలి? నాకిప్పుడు ఒక మంచి పరుపు దొరికితే ఆహా, ఆ సుఖమే వేరు అనుకున్నాడు. వెంటనే మంచి పరుపుతో కూడిన మంచం అతని ముందు నిలిచింది. ధనగుప్తుడు ఆ మంచం మీద పడుకుని చాలా ఆనందించాడు. సరే, అయితే ఇప్పుడు నా కాళ్ళు పట్టేందుకు పనివాళ్ళు కావాలి అన్నాడు. వెంటనే ఇద్దరు అందగత్తెలు ప్రత్యక్షమై అతని కాళ్ళు పట్టారు. ధనగుప్తుని ఆశ్చర్యానికి అంతే లేదు. ఇది ఏమైనా స్వర్గలోకమా? కోరింది కోరినట్లుగా లభిస్తుంది. ఈ వృక్షం ఎటువంటిదై ఉంటుంది అని ఆలోచిస్తున్న ధనగుప్తునికి ఇప్పుడు ఒక సంశయం కలిగింది. ఇప్పుడు నేను నిద్రపోవడం మంచిదా? ఇదొక పెద్ద అడవి, తోడుకు ఒక స్నేహితుడు కూడా లేడు. నేను ఒంటరిగా ఉంటున్నాను. ఇప్పుడు కానీ ఏదైనా పెద్ద పులి వచ్చిందనుకో, నా గతి ఏమైపోవాలి అని చింతించసాగాడు. మరుక్షణం ఎక్కడి నుంచో గాండ్రుమంటూ పెద్ద పులి అతనిపై పడింది.
కొద్ది క్షణాల్లోనే అది అతన్ని చంపేసింది. అంతటితో ధనగుప్తుని కోరికలన్నీ అంతమైపోయాయి. ఈ కథ చెప్పడంలో రామకృష్ణ పరమహంస భావమేమో మనందరికీ ఇప్పటికే అర్థమై ఉంటుంది. భగవంతుడు కల్పవృక్షం లాంటివాడు. శ్రద్ధాభక్తులతో దేనిని కోరితే దాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి దేనిని మనం కోరుతున్నామనే విషయంపై జాగ్రత్తగా ఉండాలి. ఆయన వద్ద ఎప్పుడూ భక్తిని, జ్ఞానాన్నే కోరుకోవాలి. కానీ అల్ప విషయ సుఖాలు ప్రార్థించరాదు. ఈ అల్ప సుఖాలకై ప్రార్థిస్తే అవి లభిస్తాయి, కానీ దాన్ని అంటిపెట్టుకుని వచ్చే కష్టనష్టాలు కూడా అనుభవించాల్సి ఉంటుంది. శ్రీమాత్రే నమః.